చంద్రబాబు నాయుడు పర్యటనలో ప్రజల స్పందన అనూహ్యంగా ఉందని దానికి బహిరంగ సభ నిదర్శనం అని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన బాబు చూరి భవిష్యత్ గ్యారంటీలో నెల్లూరులో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మీడియా ఉద్దేశించి మాట్లాడారు కావాలని అందరూ వెళ్లిపోయిన తర్వాత ఫోటోలు తీసి సాక్షి పత్రిక రాసిందని ఆయన ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఆనవ రంగమయ్య రెడ్డి తదితరులు హాజరయ్యారు دوبار اسنه ماطڑتا ہے انو کڑا تھینکس انو کی چيپ چيپ اينچ تھا سائیکل سائیکل భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాంలో ఈరోజు నెల్లూరు ట్రంక్ రోడ్లో యాక్చువల్గా ఈరోజు ఈ ప్రచారాన్ని ప్రారంభించాం అయితే ఇక్కడ అంతా ఎక్కువగా షాప్స్ ఉన్నాయి ఎక్కడికి ఏ షాపుకి పోయినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ మీరే అంటే ఇంకా అసలు ఓటు అడగక ముందే అక్కడికి పోంగానే వెంటనే చెప్తున్నారు జనరల్గా ఏంటంటే నమస్కారం పెట్టి మా ఓటు ఏంటంటే జనరల్గా సరేలేండి వేస్తూ ఉంటారు కానీ అలా కాకుండా వాళ్ళ గడప తొక్కగానే వెంటనే వాళ్ళే చెప్తున్నారు అన్యూహ్యమైన స్పందన దీనికి కారణం ఏంటంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన అరాచక పాలన ఒక నాయకుడు అంటే ఎంతసేపుడికి ఒక ప్యాలెస్లోనో రూమ్లోనో కూర్చొని పరిపాలించడం కాదు నాయకుడు ప్రజల మధ్య తిరగాల ఆయన తిరగల ఆయన కేవలం గెలిచే ముందు తిరిగాడు గెలిచిన తర్వాత మర్చిపోయాడు ప్రజల్ని గెలిచేదాకా పాదయాత్ర చేశాడు అవి చేశాడు ఇవి చేశాడు గెలిచిన తర్వాత ఆయన కంప్లీట్గా ఆయన ప్యాలెస్ పరిమితం అయిపోయాడు పరిమితిపోయి అక్కడి నుంచి ఆర్డర్స్ అంటే ప్రజలకు జరిగేది ఒకటి వాళ్ళ బాధలు ఒకటి అవి తెలుసుకోకుండా కేవలం ఎవరో నలుగురు సలహాదారులు ఇచ్చే దాని మీద పరిపాలన చేస్తూ అరాచక పాలన చేస్తూ ప్రజలకు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సులు పెంచేసారు తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా ఇంటి పన్ను పెడతా కానీ వీళ్ళు పెంచారు అక్కడ చెత్త పన్ను అంట అదే కొత్తది తీసుకొచ్చారు మేము ఇప్పుడు వెళ్ళా అసలు ఏ రాష్ట్రంలో కూడా చెత్త పన్ను అనేది లేదు మన ఆంధ్రప్రదేశ్లోనే కరెంటు సరే ఎన్నో రెట్లు కరెంటు పెంచేసారు కరెంటు ఈవెన్ సరే ఒక మోస్తరు వాళ్ళు పే చేయగలరు ఆ స్లమ్ ఏరియాస్ లేకపోతే పెన్నారి రి పెన్నారి పక్కన ఆ గుడిసెల్లో ఉండేవాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు ఇలా రేట్లు రేట్లు అబ్నార్మల్ ఈ విధంగా పరిపాలన నాయకుడు చేయకూడదు నాయకుడు ప్రజల యొక్క ఇబ్బందులను గమనిస్తూ ట్యాక్స్ పెంచాలా పెంచకూడదు అని ఆలోచించాలి అంతేగాని అక్కడ కూర్చొని ప్యాలెస్లో ఆర్డర్ పాస్ చేస్తే ఇక్కడ ప్రజలంత సఫర్ తెలియదు తెలియదానికి అలా ఈ పరిపాలన అనుభవం లేక ఇదంతా ఆయనకు అనుభవం లేక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు ఇదే విధంగా కొనసాగితే మన పిల్లల భవిష్యత్తు శూన్యం శ్రీలంక లాగా అయిపోతుంది ఎవ్వరికి ఉద్యోగాలు రావు ఇంకా ఉద్యోగాలు ఉండవు ఉద్యోగాలు ఎప్పుడొస్తాయండి ఒకటి డెవలప్మెంట్ కావాలా ఆ సిటీ కానీ లేకపోతే ఆ విలేజ్ కానీ ఏదైనా దాంట్లో కొంత డెవలప్మెంట్ రావాలి ఇండస్ట్రీస్ రావాలి ఈరోజు అమెరికా చైనా జపాన్ డెవలప్ అయిందంటే కారణం ఏంటంటే బికాస్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఈరోజు చైనా గుడ్స్ అంటాం ఎందుకు చైనా గుడ్స్ అంటాం చైనాలో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు అందుకని ఈరోజు పవర్ కవర్ పవర్ఫుల్ కంట్రీ అయిపోయింది అదేవిధంగా జపాన్ గుడ్స్ అంటాం ఎందుకంటాం జపాన్లో ఇండస్ట్రీస్ అబ్నార్మల్గా డెవలప్ చేశారు కాబట్టి ఏ ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఇండస్ట్రీస్ డెవలప్ అయితే దాంట్లో ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుంది ప్రజల ఆదాయం పెరిగినప్పుడు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది కానీ ఈ ముఖ్యమంత్రి అసలు ఏమీ ఆలోచించలా ఎవరు ఏది చెప్తే చేశాడు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ తిరస్కరిస్తున్నారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరున్నా ఈ రాష్ట్రమే కాదు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా తెలుగు వాళ్ళు ఎవరన్నా వాళ్ళ డిస్కషన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి తెలుగుదేశం పార్టీ వస్తుంది జగన్ ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేస్తున్నారు అంటే అక్కడ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారంటే అక్కడ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఎవరు చెప్పారు వాళ్ళ బంధువులో మిత్రులు ఇక్కడ ఉంటే డిస్కషన్ అదే చాలు సాక్ష్యం అంటే జరగబోయేదానికి ఒక ఇది కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తున్నారు మళ్ళా పైకి వచ్చేది కూడా ఉండదు నిన్న రా కదిలిరా అనే ప్రోగ్రాంకి మిత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావడం జరిగింది ప్రజలు అనూహ్యమైన స్పందన మొత్తం కంప్లీట్గా గ్రౌండ్ అంతా నిండిపోయి మళ్ళా రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది మా యొక్క పార్టీ అధినేత ఎంటర్ అయిన తర్వాత ఆ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి యాక్చువల్గా డాష్ దగ్గర రావడానికి వన్ అవర్ పైన పెట్టింది అయితే సాక్షి బాబు అంతా అయిపోయిన తర్వాత కుర్చీలు చూపించి ఎవరు లేరని ఆయన నిజంగా ఉద్యోగం ఆ సాక్షి పేపరు సాక్షి టీవీ ఛానల్ నిజంగా విడ్డూరం ఎందుకంటే నిన్న టోటల్ మొత్తం కంప్లీట్గా ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రోడ్డు బ్లాక్ కాబట్టి ఒకటే నేను చెప్పేది ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది దానికి నిన్న నిదర్శనం ఒకటే అంతేకాకుండా ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే ఈసారి గెలిస్తే మీరే తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది చెప్తున్నారు ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ప్రజలకు స్వపరిపాలన ఇవ్వటం జరుగుతుంది సుపరిపాలన గతంలో కూడా కొంతమంది రాజులు సుపరిపాలన చేశారు కొంత సరిగా చేయాల చేయనోడు పోయారు సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమాలు ఇస్తూ అదేవిధంగా మన యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ కానీ వ్యాపారాలు కానీ డెవలప్ చేయాలా అవి చేసినప్పుడే పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది వ్యాపారాలు వృద్ధి అయినప్పుడే వాళ్ళు జిఎస్టీ కడతారు వాళ్ళకి మంచి ఆదాయాలు రావాలా కోరుకోవాలా వాళ్ళకి మంచి ఆదాయాలు కోరుకోవాలా కానీ వీళ్ళది కోరుకోవటంలా మాకు ఇసుకలో ఆదాయం ఇస్తే చాలు లేదా లిక్కర్లు డబ్బులు మిగిలితే చాలు ఇవి చూసుకుంటున్నారు కానీ ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు బాగా చేయాలి ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడిచే వాళ్ళు వ్యాపారాలు చేయాలి వాళ్ళు వ్యాపారాలు చేస్తే జిఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది వాటి ద్వారా ప్రజలకు సంక్షేమం చేయొచ్చు అభివృద్ధి చేయొచ్చు అటువంటి నాలెడ్జ్ ఈ ముఖ్యమంత్రికి లేదు అందుకే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది అలాంటి నాలెడ్జి ఉన్న ఏకైక వ్యక్తి రాష్ట్రంలో ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తాడు ఖచ్చితంగా ప్రజలకు సఫరిపాలి జరుగుతుంది థ్యాంక్ యూ తెచ్చుకోమనా ఏ పార్టీకి ఆ పార్టీ డిసైడ్ చేస్తారు వాళ్ళ పార్టీకి ఇక్కడ నెల్లూరు ఎవరు అనేది వాళ్ళ పార్టీ అనేది డిసైడ్ చేస్తారు అదేవిధంగా తెలుగుదేశంలో కూడా తెలుగుదేశం జనసేన కలిసి చేస్తున్నారు చక్కగా ఇక్కడ కూడా ఎవరనేది వాళ్ళిద్దరూ కలిసి నెల్లూరు సీట్ ఎవరికి అలవాటు చేస్తే వాళ్ళకి జనసేనకి చేశారు అనుకోండి జనసేనకి అన్నింటినీ పవన్ కళ్యాణ్ గారు పెడతారు తెలుగుదేశంకి చేశారు అనుకోండి తెలుగుదేశం నారా చంద్రబాబు పెడతారు త్వరలో డిసైడ్ అవుద్ది ఒక పది రోజులు వెయిట్ చేయండి అప్పుడు దాకా ఇన్ఛార్జ్గా నా బాధ్యతగా నేను చేస్తున్నా ఎవరికి టికెట్ వచ్చినా ఇంతకంటే బాగా ప్రచారం చేసి ఇంకా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తా నెల్లూరు డెవలప్మెంట్ అభివృద్ధి బాధ్యత నేను తీసుకుంటాను